నమస్తే, sv news కి స్వాగతం. సూర్యాపేట పట్టణ కేంద్రంలోని శాంతినగర్ ఐదవ వార్డు నందు బెతెస్టా చర్చ ప్రాంగణంలో జరిగిన సమావేశంలో తెలంగాణ రాష్ట్ర క్రైస్తవ బీఆర్ఎస్ పార్టీ నాయకులు బిషప్ దుర్గం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంలో అమలు చేయని హామీలు అబద్దాలుగా ఉన్నాయంటూ తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమ నాయకులు ప్రజా సమస్యలు తన ఊపిరిగా భావిస్తున్న మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ప్రజలకు ఇస్తామన్న హామీలు ఎక్కడా అని మాట్లాడితే దళిత స్పీకర్ను అవమానించాడంటూ అసెంబ్లీ నుంచి సస్పెన్షన్ చేయడం కాంగ్రెస్ కుట్రపూరిత చర్య అని, సస్పెన్షన్ చేయడం అంటే ప్రజా సమస్యలను ఖూనీ చేయడమే అని జగదీష్ రెడ్డి అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడాన్ని వారు తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో పాస్టర్ సిహెచ్ శ్యామ్ ప్రసాద్, ఉమ్మడి నల్గొండ జిల్లా క్రైస్తవ నాయకులు చింత మనీష్, ఇక bishop Mullangi, Jacob Raju, C H Kiran Kumar, P Samuel, Elka Prabhakar, Boda Luka, ఇక పివి ఈ భోయజ్, యాకోబ్ రూబెన్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
ప్రైజ్ లార్డ్, జై భీమ్. మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట శాసనసభ్యులు మరి గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీలో సస్పెండ్ చేయటం అనేది అనైతికము. ఇది ప్రభుత్వ హేయమైన చర్యగా మరి తెలంగాణ రాష్ట్ర క్రైస్తవ నాయకులుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ బడ్జెట్ సెషన్లో క్రైస్తవులకు ఇస్తారన్న హామీలు ఏదైతే ఉందో, పాస్టర్లను మభ్యపెట్టి, క్రైస్తవులను మభ్యపెట్టి పదివేల రూపాయలు మీకు జీతము ఇస్తామని చెప్పేసి మోసం చేసిన విధానాన్ని ఎండగడుతున్న భయంతోనే వారిని సస్పెండ్ చేయడం జరిగింది. అది నా ప్రజా గొంతుక, ఆ గొంతుకను నొక్కేయటమే ఇది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు అందరం కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. వెంటనే ఆ సస్పెన్షన్ ఎత్తివేసి అసెంబ్లీలో క్రైస్తవుల గొంతుకను వినిపించే విధంగా ప్రభుత్వం చొరవ చూసుకోవాలని చెప్పేసి మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగనే క్రైస్తవులకు గతంలో కూడా సూర్యాపేటలో ఎంతో అభివృద్ధిని చేసినటువంటి మంత్రి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ క్రైస్తవ భవనం ఏదైతే మరి ఓపెన్ చేసిరో ఉప్పల్లో, దానికి వెంటనే నిధులు కేటాయించాలా. గత ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్లు కేటాయించింది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ముప్పై వేల కోట్లు కేటాయించి క్రైస్తవులని మరి ఆదుకోవాలని మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాము. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ఇది ఇంతటితో ఆగదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని మేము తీవ్రంగా ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాము. Thank you.
దగ్గరికి వచ్చినావా? దగ్గరికి వచ్చి వెనక పోవా.
ఆగే స్వామి, జూమ్లో ఇద్దరు.